హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు పనసకాయ బిర్యానీ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. మూడు గ్లాసుల బాస్మతి రైస్ని మంచిగా కడిగి ఇరవై నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక అరకిలో పనసకాయలు తీసుకొని ఉప్పు పసుపు వేసి వీటిని ఎనభై శాతం ఉడికించి పెట్టుకున్నాను. ఒక కప్పు కొత్తిమీరకు, ఫ్రై చేసినటువంటి రెండు ఉల్లిపాయలు, నెయ్యిలో ఫ్రై చేసినటువంటి జీడిపప్పు, ఒక కప్పు పెరుగు, నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను, సరిపడ నెయ్యి, మూడు పచ్చిమిరపకాయలు, అదేవిధంగా దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు, బిర్యానీ ఆకు, స్టార్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ ధనియా పౌడర్, చిట్ కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సాజీరా, సగం చెక్క నిమ్మకాయ, పుదీనా, ఉప్పు, కారం. ఇప్పుడు తయారీ విధానం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడ నూనె, కొద్దిగా నెయ్యి, నూనె నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఇందాక ఉడికించి పెట్టుకున్నటువంటి పనసకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి ఎనభై శాతం మాత్రమే ఉడకాలండి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీనిలో వెల్లిపాయ అల్లం పచ్చి వాసన అంతా పోయింది కదా, దీంట్లో మిరపకాయలు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, సాజీరా, పసుపు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరకు, చిటికెడు పసుపు, ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడ కారం, రుచికి సరిపడ ఉప్పు, ఒక కప్పు పెరుగు వేద్దాం. వేసి దీన్ని బాగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోద్దాము. బాగా కలుపు దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు చూద్దాము. ఇది చూడండి, పనసకాయలో ఉన్నటువంటి ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలిసిపోయి పనసకాయ ఇలా అయిపోయింది కదా. ఈ టై ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఉప్పు కారం చూసుకోండి, మీకు సరిపడా అయిందా లేకపోతే పడుతుందా. ఒకవేళ అవసరం ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నెను తీసుకొని దీంట్లో ఇందాక తయారు చేసుకున్నటువంటి ఈ పనసకాయ మిశ్రమాన్ని ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ వద్దాము. ఫస్ట్ లేయర్ ఇలా వేసి దీనిపైన వెంటనే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయినటువంటి బాస్మతి రైస్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్, జీడిపప్పు, మళ్ళీ అదేవిధంగా పనసకాయ ముక్కలు, రైస్, మళ్ళీ పనసకాయ ముక్కలు, రైస్. ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా వేసుకుందాము. ఇప్పుడు మనకి ఇందాక ఈ బాస్మతి రైస్ అనేటివి ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ అయింది కాబట్టి దీనిపైన ఇప్పుడు మనము ఇవన్నీ వేసి ఫ్రై చేసినటువంటి ఆనియన్, ఫ్రై చేసినటువంటి కాజు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి దీంతో కాసేపు ఒక మూడు నిమిషాల వరకు మూత పెట్టి ఉంచుకుందాం లో ఫ్లేమ్లో. చూడండి, ఇప్పుడు పనసకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, మనకు మంచిగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు మనము రైతాతో కానివ్వండి లేదా వంకాయ కుర్మా లాంటి వాటితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.